ఇండ్ల వనమ్మ అంగన్వాడీ కార్యకర్తల పోరాటంలో అసువులు బాసిన రమణమ్మ గారికి డెబ్బై వేల రూపాయలు ఆర్థిక సాయం చేసిన జానీబాయ్. అంగన్వాడీ కార్యకర్తల నిరసనకు మద్దతుగా ప్రముఖ పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ జానీబాయ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ జానీబాయ్ కామెంట్స్.
రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో జగన్ గారు అంటే నాకు అంత ఇష్టమే. అధికారంలోకి రాగానే జీతాలు పెంచుతానన్న జగన్ మాట తప్పడం నాకేమి నచ్చలేదు. ప్రసవం తర్వాత నా భార్య ఇద్దరు బిడ్డలతో ఎంతమంది పడిందో, ఎంత ఇబ్బంది పడుతుందో నాకు ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు. అటువంటిది ఎంతో మంది బిడ్డల్ని ఓర్పుతో ఆదరిస్తున్న అంగన్వాడీ తల్లుల్ని న్యాయమైన కోరికలు తీర్చాలని కోరుకుంటున్నానని అన్నారు. గునుకుల కిషోర్ ఇలా అన్నారు: నా తల్లికి ముగ్గురే బిడ్డలు, నా భార్యకు ఇద్దరు బిడ్డలు, కానీ అంగన్వాడీ తల్లులకు ఎంతమంది బిడ్డలు అంటే లెక్క చెప్పలేం. మా అంగన్వాడీ తల్లులపై నీ దౌర్జన్యం ఏంటి జగన్ అంటూ ఆయన ప్రశ్నించారు. అంగన్వాడీ కార్యకర్తల కేంద్రాన్ని సచివాలయం సిబ్బందిని తీయిస్తున్న జగన్ చెత్త మున్సిపల్ కార్మికుల సమ్మె చేయిస్తున్నారుగా, కాల్వలు కూడా తీయిస్తారా అంటూ ప్రశ్నించారు. అంగన్వాడీ తల్లుల న్యాయమైన కోరికలు తీర్చే వరకు మద్దతుగా నిలుస్తామని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన శ్రేణులు అంగన్వాడీ సమ్మెకు మద్దతు తెలిపి వారి న్యాయమైన పోరాటానికి ఎంత దూరమైనా జనసేన పార్టీ కూడా సిద్ధమని తెలిపారు.
జరిగి ఉంటుందేమో. సో చావు అనేది రాత, అది మనం ఏం ఎవరేం చేయలేము. బట్ బాధ అయితే ఉన్నప్పుడు మనిషి అనేది కొంచెం చాలా డల్ అయిపోతాడు. సో ఏదైతే ఆ ఇంట్లో మనం ఏదైతే జరిగిందో, సో నా నా తరపు నుంచి ఒక డెబ్బై వేల రూపాయలు ఆమెకి వాళ్ళ ఫ్యామిలీకి చేరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఇది చాలా తక్కువ, బట్ నా స్తోమత బట్టి కూడా నేను ఒక డెబ్బై వేల రూపాయలు వాళ్ళ ఇంటికి చేరాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను ఇస్తాను. ఓకే, హ్యాపీగా ఉండాలి అందరూ, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
అందరికీ నమస్కారాలు. ఇండ్ల వనమ్మ గారు అమర్ రహే, నా అంగన్వాడీ తల్లుల పోరాటం వర్ధిల్లాలి.
పదిహేడు రోజుల నుంచి అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి నిన్న మంత్రి గారి క్యాంప్ ఆఫీసుని ముట్టడించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ శిబిరం దగ్గరకు వచ్చేసి అదే జానీ మాస్టరు మద్దతు పలకడం జరిగింది. ఈ అంగన్వాడీలు చేసేటటువంటి పోరాటానికి అనేక రూపాల్లో దళిత సంఘాలు కానీ, వివిధ స్వచ్ఛంద సంస్థలు కానీ, వివిధ రాజకీయ పార్టీలు కానీ, అనేక ప్రజా సంఘాలు మద్దతు పలుకుతున్నారు. రేపు ఉదయం పది గంటలకి వేలాది మందితో వేలాది మందితో వైఎంసీఏ గ్రౌండ్ దగ్గర నుంచి భారీ ర్యాలీ కూడా అన్ని కార్మిక సంఘాలు, యువజన సంఘాలు, ట్రేడ్ యూనియన్స్, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు అన్నీ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం ఏ బేషరతుకు పోకుండా వీళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి అందులో న్యాయమైన డిమాండ్ కనీస వేతనం పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని చెప్పి అడుగుతున్నాం. ప్రభుత్వ పథకాలు ఏమైనా ఉంటే వాళ్ళకి వర్తింపజేయాలని చెప్పేసి అడుగుతున్నాం. చివరి దశలో దాదాపు అరవై సంవత్సరాల పాటు ఐసీడిఎస్లో పనిచేసి చివరిగా రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఒక ఐదు ఐదు లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించమని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా వృద్ధాప్య దశలో బల బతకాలంటే పెన్షన్ సౌకర్యం జీతంలో సగభాగం ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకని ఆ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్చల ద్వారా స్పందించి పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నా పేరు శ్రీదేవి, నేను నారాయణపేట సెక్టార్ నుండి మాట్లాడుతున్నాను. పదిహేడో రోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ పదిహేడు రోజుల సమ్మె గురించి మేము ఈ పదిహేడు రోజుల నుంచి చేసిన ధర్నాకు కూడా ఎటువంటి మద్దతు ఇవ్వడానికి అందరూ వస్తున్నా చేస్తున్న జగన్ గారికి మాటకు నోరు ఇప్పడానికి మాటకు నోరు రావట్లేదు. మా కడుపులో బాధలు కూడా తెలియట్లేదు. అదేమంటే జగన్ దగ్గర పోలేదు ఇంతవరకు మాట అని చెప్తున్నాడు. అదంతా మాత్రం నిజం నాకు తెలియట్లేదు. ఈ సమ్మె చేస్తుంటే పేపర్లో టీవీలో ఇవంతా మారుమోగిపోతుంటే కళ్ళు మూసుకొని ఉన్నాడో కళ్ళు తెరుచుకొని నాకైతే తెలియట్లేదు. కానీ చెవుడు ఏమైనా వచ్చిందేమో మరి ఆయనకు మాత్రం ఇంతకు తెలియలేదంట. కొత్త సత్యనారాయణ గారు ఆ సార్గా చెప్తున్నాడు. ఈ పదిహేడు రోజుల సమ్మెకి ఈ రోజు జానీ మాస్టర్ వచ్చి మద్దతు పలికాడు. మా జీతాలు పెంచడం కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయమని చెప్పి అడుగుతా ఉంటే ఒక్క పైసా కూడా పెంచేయలేదని చెప్పి మాట్లాడతారు. చర్చలు పిలుస్తున్నారు, చేస్తున్నారు. మేమైతే పెంచేది పెంచేది లేదంట. చచ్చిపోయిన తర్వాత నలభై వేలు ఇస్తాడంట, ఇరవై వేలు ఇస్తాడంట. ఆయమ్మలకి నలభై వేలు, టీచర్లు లక్ష రూపాయలు, అవన్నీ ఎవరు అడిగారు? మాకు కావాల్సింది కనీస వేతనం. ఇప్పుడు బతకడానికి పదకొండున్నర వెయ్యి ఏ విధంగా సరిపోద్ది? ఒకరోజు బతికి చూపిస్తే తెలుస్తుంది ఎవరికైనా కూడా. వాళ్ళు బతికి పదకొండున్నర వెయ్యి నెల రోజులు కాదు, ఒక్కరోజు కూడా బతకలేరు. అదేమంటే బలిసి కొట్టుకుంటున్నారని మాట్లాడతారు. ఎవరు బలిసి కొట్టుకుంటున్నారు? అది అడగాల్సిన మాటేనా మాట? ఒక అంగన్వాడీ టీచర్ అంటే ఆడదాన్ని పట్టుకొని బలిసి కొట్టుకుంటున్నాడు అని అంటే అది ఎంతలా మాట అసలు? అది మీ ఇళ్ళలో ఎవరు లేరు ఆడవాళ్ళు, ఆ మాట అనొచ్చునా? మాకు కనీస వేతనం కావాలని చెప్పి మేము మాట్లాడుతున్నాము. మా బాధలు మా ఆతృత కనుక్కొని మాకు పెంచాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరు అన్నారు బలిసి కొట్టుకున్నారు? ఎవరున్నారమ్మా బలిసి కొట్టుకుంటానన్నా?
మంత్రి
బొబ్బిలి ఎమ్మెల్యే
బొబ్బిలి బొబ్బిలి మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు గారు
ఎవరు?
కొండప్ప నాయుడు కొండప్ప నాయుడు.
కొండి.
నా పేరు నాగభూషణమ్మ, అంగన్వాడీ వర్కర్ని. మేము గత పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తా ఉన్నాము. కనీసము ఇప్పటికైనా సరే ప్రభుత్వం దిగి వచ్చి మా న్యాయమైన కోరికలు తీర్చడానికి కూడా ముందుకు రావడం లేదు. మేము పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తున్న చేస్తా ఉంటే మా న్యాయమైన కోరికలు, మాకు డిమాండ్లు, మా డిమాండ్లు ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మాకు ఇరవై వేలు వేతనం, ఇరవై ఆరు వేలు వేతనం పెంచమని, అలాగే సుప్రీంకోర్టు గ్రాడ్యుటీ ఇవ్వమని తీర్పు ఇచ్చింది. ఆ గ్రాడ్యుటీ మాకు ఇవ్వమని మేము కోరుతా ఉన్నాము. తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు ఐదు లక్షలు బెనిఫిట్స్ కల్పించమని అడుగుతున్నాము. అలాగే మేము రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మా జీతంలో సగం మాకు పెన్షన్గా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము. ఇవన్నీ ఇవన్నీ మేము కోరుతా ఉంటే మమ్మల్ని చర్చిలకు ఇప్పటికే నాలుగు సార్లు పిలిచారు. పిలిచిన తర్వాత మాకు ఇస్తానన్న మేము అడిగే ఆ కనీసం మేము అడిగే డిమాండ్లు కాకుండా మిగతా డిమాండ్లు మాత్రమే చెప్తున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచాలని కానీ, మా రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, తర్వాత గ్రాడ్యుయేట్ చేయటం కానీ, వీటి గురించి ఎవరూ మాట్లాడడంలా. వీళ్ళు ఎంతసేపటికి ఈ సంక్రాంతికి పోయిన తర్వాత ఇస్తాము, ఒక మూడు నెలలు ఆగండి, ఆ తర్వాత చూస్తాము, మీరు సమ్మె విరమించుకోండి, అరే ఐదో తేదీ సెంటర్లకు వెళ్ళండి, సరుకులు పంచండి, సరుకులు పంచమంటున్నారు, ఇంటికి వెళ్ళమంటున్నారు. వీళ్ళు చెప్పేది ఇంటికి పోయి సరుకులు పంచమని. తర్వాత సచివాలయం సిబ్బందిని, వాళ్ళ వాళ్ళ సిబ్బంది కదా సచివాలయం వాళ్ళు ఆయన పెట్టుకున్న వాలంటీర్లని వీళ్ళ చేత మేము సెంటర్లు నడుపుతామని మా సెంట్రల్ తలుపులు కూడా తాళాలు పగలు కొట్టారు. మరి సెంటర్లు నడుపుకో నడుపుకోవచ్చు కదా, సెంట్రల్ నడుపుకుంటామని తాళాలు పగలు కొట్టి వాళ్ళు రేషను రేషన్ కూడా సచివాలయంలోనే దించుతున్నారు. మరి మా లబ్ధిదారులు మాత్రము మా అంగన్వాడీ టీచర్లు వస్తేనే మేము సరుకులు తీసుకుంటాము, మా అంగన్వాడీ సరుకు మా అంగన్వాడీ టీచర్లు వాళ్ళు న్యాయమైన కోరికలే కోరుతున్నారు, వాళ్ళ కోరికలు తీర్చండి, తర్వాత వచ్చి మేము ఆ సరుకులు మేము తీసుకుంటామని మా లబ్ధిదారులు కూడా మాకు మద్దతుగా నిలిచారు. అలాగే ఈ రోజు పదిహేడవ రోజు సమ్మెకు కొరియోగ్రాఫరు జానీ మాస్టర్ కూడా మా సమ్మెకు మద్దతు ఇచ్చారు. మీకు మీ న్యాయమైన కోరికలు కోరికల్ని మేము తీర్చేదానికి మేము మాట్లాడతామని మాకు సలహా ఇచ్చారు. తర్వాత ఒక అంగన్వాడీ వర్కర్ నిన్న ఆత్మకూరు ప్రాజెక్టు అమ్మాయి వనమ్మ అనే అమ్మాయి ఆయన జీతాలు మొన్న సమ్మెకి పిలిచి మాకు మొన్న సలహా అదే చర్చలకు పిలిచినప్పుడు మేమందరం చాలా ఆనందంగా ఫీల్ అయ్యాం. ఈరోజు మాకు న్యాయమైన జీతాన్ని పెంచుతారు అని అని చెప్పి అందరం సమ్మె నుంచి మేము పోతా పోతా అనుకుంటా పోయాము. చర్చలకు పిలుస్తారు, మాకు న్యాయంగానే మాకు అనుకూలంగానే మాకు జీతం పెంచుతారని మేము అనుకున్నాము. కానీ సాయంత్రానికల్లా మా చర్చలు విఫలమయ్యాయి. పాప మా అమ్మాయి దాన్ని తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఇలాగ ఎంతమంది ఎన్నిసార్లు చర్చికి పిలుస్తారు, ఎన్నిసార్లు విఫలం చేస్తారు. ఆ అంగన్వాడీ టీచర్లు చర్చికి పిలిచినప్పుడల్లా మేము సంతోషంగా ఫీల్ అయ్యి రాకపోయేసరికి ఆ దాన్ని మేము భరించలేక హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు. ఈరోజు మేము ఇంకా ఎంతమంది చనిపోవాలి? ఇప్పుడు ఒక అమ్మాయి చనిపోయింది. ఈ విధంగా మా సమ్మె కొనసాగుతూనే ఉంది. మా జీతాలు పెంచేది ఎప్పుడు, మాకు మేము సంతోషంగా ఇళ్ళకి వెళ్ళేటప్పుడు? ఈ సమ్మె ఎన్ని రోజులు? మా జీతం కానీ పెంచకపోతే, మాకు ఇరవై ఆరు వేలు కానీ చేయకపోతే, మా గ్రాడ్యుటీ చేయకపోతే మేము సమ్మెను ఎన్ని రోజులైనా కొనసాగించడానికి ఆ ఉద్రిక్తం చేయడానికి కూడా మేము అంగన్వాడీ వర్కర్లు అందరం సిద్ధంగా ఉన్నాము. మేము శాంతియుతంగానే చేస్తున్నాము.
మేము శాంతియుతంగా చేస్తున్నామని గవర్నమెంట్కు ఏం చలనం కలగడం లేదు. కాబట్టి మేము జీతాలు పెంచిన దాకా మా సమ్మెని విరమించుకునేది కుదరదు. మీరు ఎన్నైనా చేయండి, మా జీతాలు పెంచాలా, గ్రాడ్యుయేటీ చేయాలా, రిటైర్మెంట్ బెనిఫిట్ కలిపియాలా, రిటైర్మెంట్ అయిన తర్వాత మా జీతంలో సగం మాకు పెన్షన్గా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు ప్రసన్న, నారాయణ సర్కార్ నుంచి మాట్లాడుతున్నాను. మా సమ్మె మొదలుపెట్టి ఈ రోజు పదిహేడు రోజులు అవుతుంది. కనీసం ప్రభుత్వంలో ఎలాంటి చలనము, ఎలాంటి స్పందన లేదు. మేము గత పదిహేడు రోజుల నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలాగే ఇక్కడే కూర్చొని ఉంటున్నా కానీ ఇప్పటికీ నాలుగు సార్లు చర్చలకు పిలిచి విఫలమయ్యింది. అదేమంటే మేము రెండు వేల పంతొమ్మిదిలోనే మీకు వెయ్యి రూపాయలు అదనంగా పెంచేశాము తెలంగాణ కంటే అని అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ధరలు చూడండి, ఇప్పుడు ధరలు చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో నేను యాభై రూపాయలు ఆటో బాడుగతో సెంటర్కి వెళ్ళి సెంటర్ నడిపి ఇంటికి వచ్చేదాన్ని. ఈ రోజు రెండు వందలు రైలు సెంటర్కి పోలేకపోతున్నాం. సెంటర్కి వెళ్ళిన కాడి నుంచి ఆ సరుకులు వస్తున్నాయి, ఈ సరుకులు వస్తున్నాయి, అక్కడికి పోవాలి ఇక్కడికి పోవాలి అని అని అంటే మా బ్యాగుల్లో మేము ఎంత పెట్టుకొని డబ్బులు ఉండాలి? మీరు ఇచ్చే పదకొండున్నర వేలలో మా బ్యాగుల్లో ఎంత ఉండాలి? రోజుకి రెండు వందల రూపాయలు మాత్రం లేదే మేము సెంటర్కి వెళ్ళలేకపోతున్నాం. కూరగాయలు తేవాలి, మెనూ ప్రకారం కూరలు వండాలి అంటారు. కూరలు మెనూ ప్రకారం మాకు ఛార్జీలు ఇస్తున్నారా వాళ్ళు? వాళ్ళు ఇచ్చే రెండు రూపాయల పది పైసలతో ఒక రోజు ఒక ఎవరైనా విజిట్కి వస్తే కూరగాయలు సక్రమంగా లేకపోతే గెంటిలు ఎత్తి చూస్తారు. అలాగే మా కడుపులు కూడా నింపాలని వాళ్ళకి తెలియదా? గెంటలేసి చూస్తారే, కూరగాయలు ఉన్నాయా లేవా, మంచి నీళ్ళు అవి కూర పప్పు అన్నం అని గెంటలేసి చూస్తారు కదా, మా కడుపులు కూడా అలాగే నింపాలి కదా. మేము ఈ రోజు రెండు వందల రూపాయలు ఏందో సెంటర్కి పోలేకపోతున్నాం. మేము పదకొండున్నర వెయ్యికి మేము ఏం చేయాలి చాలండి బతుకులు నడుపుతా ఉన్నాము. పదిహేడు రోజుల నుంచి చలనం అనేదే లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మేము పెంచమంటే పెంచము, మీరేమన్నా చేసుకోండి. మా జీతం ఇరవై ఆరు వేలు చేసే వరకు, మా మెనూ ఛార్జీలు పెంచే వరకు, మేము మా గ్రాడ్యుటీ అమలయ్యే వరకు మేము సమ్మెను విరమించేదే లేదు. మేము ఇంకా కావాలంటే సమ్మెను ఉధృతం చేస్తామని మేము ప్రభుత్వానికి మనవి చేసుకుంటాము.